తమిళనాడు రాష్ట్రంలో కరూర్ అనే ఒక మున్సిపాలిటీలో ముప్పై ఎనిమిది మంది పైగానే చనిపోయారు. వంద మంది దాకా గాయాల పాలయ్యారు టీవీకే పార్టీ ర్యాలీలో అనమాట. ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా. అయితే ఇందులో విజయ్ తప్పు ఎంతవరకు ఉందో నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ సంఘటన జరిగిన తర్వాత నేషనల్ మీడియాలో, లోకల్ మీడియాలో మరియు లోకల్ యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది చెప్పిన వివరాల ప్రకారం నేను అర్థం చేసుకుంది ఏంటంటే, ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు క్రౌడ్ అనేదే లేదు, చాలా తక్కువ క్రౌడ్ ఉందన్నమాట. ఆ సమయంలో వచ్చి విజయ్ స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోయి ఉంటే ఇంత సంఘటన జరిగేది కాదు. సాయంత్రం ఐదు తర్వాత క్రౌడ్ బాగా పెరిగిపోయిందనమాట. ఆ కరూర్ అనేది కరూర్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ అవడం వలన, అక్కడ కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎక్కువగా జరగడం వలన ఆ తాపీ పని వాళ్ళు ఇంకా కన్స్ట్రక్షన్ కార్మికులు వీళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళంతా పనావు కొట్టేసుకుని నేరుగా విజయ్ ఇంకా రాలేదు, విజయ్ని చూద్దామని అందరూ వచ్చేసారనమాట. మరొక విషయం ఏంటంటే, తమిళనాడులో చాలా వరకు ఈ తాపీ పని వాళ్ళు, భవన నిర్మాణ కార్మికులు ఏం చేస్తారంటే పని అయిపోగానే నేరుగా వైన్ షాప్లోకి దూరి తాగేసి ఇంటికి వెళ్తూ ఉంటారనమాట. నిన్న కూడా జరిగింది అదే. నేరుగా పని అయిపోగానే వైన్ షాప్కి వెళ్ళిపోయి తాగేసి ఈ టీవీకే పార్టీ ర్యాలీకి వచ్చేసారనమాట. చాలామంది ఆడవాళ్ళు ఏం చెప్తున్నారంటే తాగేసి వచ్చి మీద పడిపోయారు అని చెప్తున్నారు. ఈ టీవీకే పార్టీ ర్యాలీకి ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండింటి వరకే అనుమతినిచ్చారంట. కానీ విజయ్ మాత్రం సాయంత్రం ఏడింటికి వచ్చారు. క్రౌడ్ తక్కువగా ఉన్న సమయంలో ఏదో ఒక సమయంలో వచ్చి స్పీచ్ ఇచ్చి వెళ్ళిపోతే ఇంత దారుణం జరిగేది కాదని నా అభిప్రాయం. మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి.